ఆఫీసు మీద వాలితే తుపాకీ పెట్టి కాల్చేస్తా అన్నాడు. ఎవరు కాల్చేస్తానన్నాడు? కాకిని. మరి కాంగ్రెస్ పార్టీ కాదు, కేసీఆర్ తోని బాగుపడ్డ ఈ రంజిత్ రెడ్డి బిజినెస్లు పెంచుకొని గుడ్లల్లో అవినీతి చేసి ఎంపీగా గెలిచి మళ్ళీ నీ కాంగ్రెస్ ఇంట్లో నువ్వు బీఫామ్ ఇచ్చినావు. మరి దేంతో బుద్ధి చెప్తావే రేవంత్ అన్న? కాకినైతే కాల్చేస్తానన్నావు, మరి రేవంత్ రెడ్డి సంగతే, మరి రంజిత్ రెడ్డి సంగతి ఏంటి? అంటే అల్లకెళ్ళి ఇళ్ళకొస్తే ఓ మాట, ఇళ్ళకెళ్ళి అల్లకి పోతే ఓ మాటనా? ఒక్కసారి మీరు బాగా ఆలోచన చేయండి చేవెళ్ళ ప్రజలారా. ఇక్కడ రాజకీయాలన్నీ కూడా ఇవల్ల కలుషితం చేసిండ్రు. విశ్వేశ్వరరెడ్డి అని అన్న వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన ఎంపీగా పనిచేసిన బిడ్డ, మచ్చలేని నాయకుడు, కబ్జాలు చేసే వ్యక్తి కాదు, భూదందాలు చేసే వ్యక్తి కాదు, ఒక మంచి సౌమ్యుణ్ణి మీకు బీజేపీ పార్టీ అప్పచెప్పింది. కాబట్టి దయచేసి ఈ దేశాన్ని మరొక్కసారి భద్రంగా కాపాడాలంటే, ఏలాలంటే అది నరేంద్ర మోడీ గారితోనే సాధ్యమైతే తప్ప గాని కాంగ్రెస్ వాళ్ళతోని సాధ్యం కాదు, ఏ పార్టీతోని సాధ్యం కాదు. కాబట్టి దయచేసి బీజేపీ నాయకులు, కార్యకర్తలు అబద్ధాలకు అవకాశం ఇయ్యొద్దు. ఒకటి ఎత్తుకొని తిరుగుతుండ్రు కదా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఏమెత్తుకొని తిరుగుతాండ్రు? ఏమెత్తుకొని తిరుగుతాండ్రు? అది ఎందుకు ఎత్తుకొని తిరుగుతాండ్రు అంటే మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని అన్నాం కదా, మేము అమలు చేయలేదు కాబట్టి మా తప్పులు ప్రజలెక్కడ ఎత్తి చూపుతారో అన్న భయంతోని వాళ్ళ గ్యారంటీలను తప్పుదారి పట్టించడం కోసం మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మీద రుద్దుతాండ్రు. నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశ ప్రజలకి ఏమి చేయలేదా? ఒక్కసారి చరిత్ర గుర్తు పెట్టుకోవాలి. భారతదేశంలో ఇవాళ ఈ హైదరాబాదులో, చుట్టూ హైదరాబాదులో గతంలో పాలకులు ఏలుతున్న క్రమంలో బాంబు బ్లాస్టింగులు జరిగినాయి, అమ్మాయిలు రోడ్ల మీద తిరిగితే అత్యాచారాలు, మానభంగాలు జరిగినాయి. ఇవాళ నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలుతున్న క్రమంలో ఎక్కడ కూడా బాంబు బ్లాస్టింగులు జరుగుతలేవు. అంతేకాదు, మా అక్కలకి మా తల్లులకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిన చరిత్ర ఉంది. ఇవాళ కంచంలో మెతుకులు చూస్తుండ్రంటే నరేంద్ర మోడీ గారు కరోనా కష్టకాలం నుంచి ప్రతి వ్యక్తికి ఐదు కిలోల రేషన్ బియ్యం ఇస్తున్న చరిత్ర నరేంద్ర మోడీ గారిది. అంతేకాదు, ఇవాళ ఉపాధి హామీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ డబ్బులు ఇస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. మేమేమి చేయలేదు, మేము ఏమీ చేయలేదని అబద్ధాలతోని మరొక్కసారి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేయడానికి వస్తుంది. కాబట్టి దయచేసి మీరంతా మోసపోవద్దు, గోసపడద్దు. ఇవాళ నెల వంద రోజులలో అమలు చేస్తానన్న పథకాలన్నీ కూడా ఆగమైపోయినాయి. కాబట్టి మీరంతా కూడా గతంలో ఉన్న ఎంపీ ఎంపీ గారు, ఇక్కడ ఉన్న ఎంపీ గారు, టిఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్న ఎంపీ గారు చాలా ఆరోపణలు ఉన్న వ్యక్తి. ఎక్కడ చూసినా ఆయన అంత ఆరోపణలే చేసిండన్నారు. ఈ చేవెళ్ళ పరిధి అంతా కూడా దాదాపుగా రియల్ ఎస్టేట్ బిజినెస్లు, రియల్ ఎస్టేట్ మీద దందాలు చేసుకునేటోళ్ళు ఉన్నారు. కానీ చాలా మంది ఏమంటారు తెలుసా, ఆ ఎంపీ టిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినాక మాకిగా రియల్ ఎస్టేట్ దందా లేదు, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ దందా కూడా తనే చేసుకున్నాడు, గుడ్ల తన అన్ని తనే చేస్తున్నాడు. కాబట్టి ఈ నియోజకవర్గం అంతా వ్యతిరేకత ఉన్నది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పాట మాటలు విని మనం మోసపోవద్దు. మూడోసారి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి గారు కావాలంటే ఇక్కడ విశ్వేశ్వర్ రెడ్డి అన్న కమలం పువ్వు గుర్తుకు బ్యాలెట్ లో రెండో నంబర్ కు ఓట్లేసి పంపించే బాధ్యత మనమందరం కూడా తీసుకోవాలి. ఇవి గల్లీ ఎలక్షన్లు కాదు, ఢిల్లీ ఓట్లు అనేది గుర్తు పెట్టుకోవాలి. ఇవి ఢిల్లీ ఓట్లు. మేము నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కోసము బరిగీసి కొట్టిన కొట్లాడిన వాళ్ళం బీజేపీ వాళ్ళం. ఐదేళ్ళు ఇలా కేసీఆర్ ఇంట్లో ఉంటే రోడ్డు మీదకి గుంజుకొచ్చిన చరిత్ర ఈ కాషాయం జెండాకున్నది. వల్ల పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కావాలని కొట్లాడినాం, నిరుద్యోగులకి ఉద్యోగ నోటిఫికేషన్ కావాలని కొట్లాడినాం, మా రైతులకి రుణమాఫీ చేయాలని కొట్లాడినాం. ఇవాళ అన్ని వర్గాల ప్రజల కోసము కొట్లాడిన పార్టీ ఏకైక పార్టీ ఓన్లీ బీజేపీ పార్టీ మాత్రమే. కేసీఆర్ ఫామ్ హౌస్ లకి వెళ్ళి బయటకు వచ్చిందంటే అది కాషాయం జెండా తీసుకున్న కార్యక్రమాలకు భయపడే వచ్చింది తప్ప కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా తెలంగాణ ప్రజల కోసం కొట్లాడిన చరిత్ర లేదు. ఎలక్షన్ల ముందు ఒక మాట మాట్లాడిండ్రు రేవంత్ రెడ్డి అన్న గారు, ముఖ్యమంత్రి గారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రజలను మర్చిపోయి, వాళ్ళ ఇచ్చిన హామీలను మర్చిపోయి బీజేపీ పార్టీ మీద, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద కూడా ఇవాళ అబద్ధ ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి మీరే కాపాడుకోవాలక్క, మీరే ఆలోచన చేయాలి. అరే మా రాహుల్ గాంధీ దేశ ప్రధానమంత్రి అవుతాడంటే మీరు ఎన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు? మనం ఎన్ని రాష్ట్రాలలో అధికారం ఉన్నాం తెలుసా? వాళ్ళు ఎన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది? రెండు రాష్ట్రాలు. రెండా? రెండు. మనము పద్దెనిమిది రాష్ట్రాలలో మనం అధికారం ఉన్నాం. పద్దెనిమిది రాష్ట్రాల్లో అధికారం ఉన్న మనం ఆశించాలి దేశ ప్రధానమంత్రి అవుతామని, అవునా కదా? మనం కలగనాలే. అరే రెండు రాష్ట్రాలున్న కాంగ్రెస్ పార్టీ ఎలా అధికారంలోకి వస్తారు? ఆరు గ్యారంటీలు అమలు చేయని వాళ్ళు ఈ భారతదేశాన్ని ఏదే దమ్ము సత్తా కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఒక్కసారి మీరు ఆలోచన చేసి తప్పకుండా పదమూడో తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో బ్యాలెట్ రెండో నంబర్కు ఓటేసి మీరు గెలిపించాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తుండ్రు. విశ్వేశ్వర్ రెడ్డి అనే వ్యక్తితోని మళ్ళీ నామినేషన్ వేసి ఇవాళ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసము ఆయన నామినేషన్ వేయించిండ్రు. కాబట్టి దయచేసి మిమ్మలను కాపాడే నాయకుడు, మీకు రక్షణగా ఉండే నాయకుడు, ఈ భారతదేశాన్ని కాపాడుతున్న నిస్వార్థంగా సేవ చేస్తున్న గొప్ప నాయకులు ఇవాళ నరేంద్ర మోడీ. మనల్ని కాపాడాలంటే ఇవాళ నరేంద్ర మోడీ భారతదేశంలో మూడోసారి దేశ ప్రధానమంత్రిగా ఉండాలి. కాబట్టి దయచేసి మా అక్కలు, మా తల్లులు మీరంతా కూడా ఆలోచన చేసి తప్పకుండా మంచి మెజార్టీతో గెలిపించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. టిఆర్ఎస్ తోని మనం యుద్ధం లేనే లేదు. ఉన్నదా? ఉన్నదా? కవిత పోయి జైలున్న తర్వాత పాపం వాళ్ళ బతుకు ఎట్లయిపోయింది? కుడితిలో పడ్డ ఎలుకోలు అయిపోయింది. కుడితి అంటే అర్థమవుతుందా మీకు? బర్రెలు తాగేది. అలా ఎలుక పడితే ఎట్లా కొట్టుకుంటది? గిల గిల కొట్టుకుంటది. పాపం కవిత పోయి జైలు ఉన్నందుకు కేసీఆర్ ఇలా టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అలా తయారైంది. ఇవాళ మనకు ఏకైక పార్టీ ఎవరితో కొట్లాడాలి? మనము ఎవరితో కొట్లాడాలి? అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీతో కొట్లాడాలి. దమ్మున్న బీజేపీ లీడర్లు, కార్యకర్తలమంతా కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, దరిగీసి కొట్లాడి ఇక్కడ ఎంపీని గెలిపించుకుంటేనే ఈ ప్రాంతం అంతా కూడా నిస్వార్థంగా సేవ చేసే నాయకుడు అది ఓన్లీ విశ్వేశ్వర రెడ్డి అన్న మాత్రమే అవుతాడు. కాబట్టి దయచేసి అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల నాయకులు, కార్యకర్తలు పార్టీలకు అతీతంగా ఓట్లేసి గెలిపిస్తారని మరొకసారి మీ అందరు కూడా పేరు పైన ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. శోభక్క కరీంనగర్ నుంచి ఎందుకు వచ్చింది అనుకుంటారా మీరు? అవునా? నాది కరీంనగర్ ఎక్కడుండే నాది? నేను ఎందుకు వచ్చిందంటే విశ్వేశ్వర రెడ్డి అన్న టిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎంపీ, నేను ఎమ్మెల్యే, మేమంతా ఉద్యమకారులం. కాబట్టి ఇలాంటి ఉద్యమకారుల గొంతు విస్తడానికి టిఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటైంది. కాబట్టి నా వంతుగా తప్పకుండా ఒక రెండు రోజులు తిరుగుదామని వచ్చిన తర్వాత నా బిడ్డను కూడా చేవెళ్ళ నియోజకవర్గానికే ఇచ్చిన. నా అల్లుడు సైంటిస్టు, నా బిడ్డ పిహెచ్డి చేసింది. కాబట్టి ఈ ప్రాంతానికి విశ్వేశ్వరరెడ్డి అన్న గెలుపు కోసము మీ అందరికీ తోడుగా ఒక రెండు రోజులు తిరుగుదామని వచ్చిన. మీరందరూ కష్టపడి విశ్వేశ్వరరెడ్డి అన్న గెలిపిస్తున్నారు కదా. కమల పువ్వు గుర్తుకే, కమల పువ్వు గుర్తుకే, కమల పువ్వు గుర్తుకే. ఎవరితోని మన పోరాటం? అబద్ధాలతో రాజ్యాన్ని ఏలుతున్న, ఈ రాష్ట్రాన్ని ఏలుతున్న కాంగ్రెస్ పార్టీతోని మన యుద్ధం. అవునా కాదా? అవునా కాదా? ఆరు గ్యారంటీలు అమలు చేయనోడు ఈ భారతదేశాన్ని కాపాడతాడా? ఒక్కసారి ప్రజల్లో ఈ వాయిస్ తీసుకుపోవాలి. తప్పకుండా మనమే విజయం సాధిస్తాం. Thank you Sriram.